కొంచెం పైకి పెట్టండి మేడం, మీరు కూడా కొంచెం పైకి. రెడీ వైష్ణవి గారు, 3, 2, 1 and
3, 2. మా వాళ్ళు చూసి మైమరచిపోతున్నారు అసలు, తెలుసా?
ఎనలేని ప్రేమని వైశ్య తరపు నుంచి మన అందరికి అందించేశారు.
మాటలు లేవు.
సో లోపల కలెక్షన్ మీకు ఎలా అనిపించింది? మాకైతే మేము ఇలా చూసిన కాసేపే మైండ్ బ్లాక్ అయిపోయింది, ఎలా ఇవ్వగలుగుతున్నారు అని. గోల్డ్ అండ్ డైమండ్ అంటే బ్రైడల్ విషయానికి వస్తే ఇప్పుడు రానున్నదంతా శ్రావణ మాసం. మా సురేష్ గారి టీం ఎంత గ్రౌండ్ వర్క్ చేశారో తెలియదు. ఒకసారి ఎస్, చాలా మంది వెయిట్ చేస్తున్నారు ఇక్కడ కూడా. హాయ్ చెప్ప. ఓకే, ఈ బిల్డింగ్ లో కూడా ఉన్నారు ఒకసారి. అండ్ ఫ్రంట్ బిల్డింగ్ ఆ సైడ్.
నమస్తే అండి, నమస్తే, బాగున్నారా?
అండ్ వైష్ణవ్ గారు ఆ ఫ్రంట్ బిల్డింగ్ నుంచి
హలో హలో, అందరికీ హాయ్.
ఇటు సైడ్ కూడా, right side, right side. And exclusive me left side కూడా ఇక్కడ చాలా మంది లేడీ ఫ్యాన్స్ ఉన్నారు, మీకు ఫీమేల్ ఫాలోయింగ్. అండ్ కానీ 3 దుప్పటాస్ 99 రూపీస్ కి ఇవ్వడం ఏంటి, 100 రూపీస్ కి సారీ రావడం ఏంటి? యా, మీ మాటల్లో మేమందరం వినాలనుకుంటున్నాం. కలెక్షన్ ఎలా ఉంది, మీకేమనిపించింది, సారీస్ కానీ పట్టు చీరలు నగల గురించి ప్లీజ్.
మాట్లాడమంటారా? దానికోసమే మన వనపర్తికి నేను ఇది సెకండ్ టైం వస్తున్నా. ఫస్ట్ టైం చిన్నప్పుడు ఎప్పుడు వచ్చిన. ఇక్కడ మటన్ చికెన్ ఫుల్ మంచిగా ఉంటుందని విన్నా నేను. ఏడ తినమంటారు మరి? తినేసి పోదామా? ఇప్పుడే మన వనపర్తిలో మన మాల్ ఓపెన్ అయ్యింది. నేను లోపలికి పోయి చూసేసి వస్తున్నా. చాలా తక్కువ ప్రైస్ కి చాలా మంచిగా మీకు బట్టలు దొరుకుతున్నాయి. అబ్బాయిలకైతే నేను చాలా చూసి వచ్చిన, మా తమ్ముడికి మా డాడీకి తీసుకొని పోదామని. చాలా బాగున్నాయి. అమ్మాయిలు మీకు చీరలు 300 నుంచి ఇంకా మీరు ఎక్కడి వరకు పెట్టగలిగితే అక్కడి వరకు ఉన్నాయి శారీస్. చాలా బాగున్నాయి. నాకైతే శారీస్ చాలా ఇష్టం, మీ అందరు కూడా చాలా బాగుంటాయి. నేను చాలా మంచిగా ఉన్నాయి కలెక్షన్. జ్యువెలరీ కూడా చూసి వచ్చినా నేను, చాలా చాలా బాగుంది. ఇప్పుడు మన సీజన్ కూడా నడుస్తుంది కదా, ఏం సీజన్ ఇది?
ఆషాఢం బోనాలు.
నడుస్తుంది, ఆషాఢం బోనాలు.